హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక డిజైనర్ డ్రెస్ని అయితే స్టిచ్ చేయబోతున్నానండి. దానికంటే ముందు నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో రికమెండేషన్స్లోకి వెళ్తే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందుకే మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బట్ నేను ఈ వీడియోలో అయితే ఓన్లీ కటింగ్ ఒకటే చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో అనేది బాగా లెంతీగా ఉంది. సో మొత్తం ఒకసారి చూపిస్తే ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే నేను ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. అండ్ నేను కూడా అంతా ఒకసారి వాయిస్ ఓవర్ ఇవ్వలేనండి. పెద్ద వీడియో అంటేనే నాకు నీరసంగా ఉంటుంది, ఎందుకంటే స్టిచ్చింగ్ చేయడం, ఎడిటింగ్ చేయడం ఇదంతా ఓకే, కానీ వాయిస్ ఓవర్ అనేది ఒకసారి ఇవ్వలేనండి, చాలా టైం పడుతుంది నాకు. అందుకే ఫస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకొకటి ఏంటంటే నాకు రీసెంట్గా కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయండి. నేను ఫాస్ట్గా చెప్తున్నానని అర్థం కావట్లేదని చెప్పి కామెంట్ చేశారు. సో నేను స్టార్టింగ్లో వీడియోస్ చేసినప్పుడు ఫాస్ట్గా చెప్తున్నానని కామెంట్ చేశారు. అప్పుడు కొంచెం స్లో అయ్యాను, ఇంకా కూడా కొంచెం స్లోగా చెప్పమంటున్నారు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కావట్లేదు అనుకుంటా. అందుకే ఇప్పటి నుంచి ఇంకొంచెం స్లోగా చెప్దామనుకుంటున్నానండి. అందుకే వీడియో కూడా కొంచెం లెంతీగా ఉంటుంది, ఏమనుకోకండి. ఇది ప్లెయిన్ సిల్క్ శారీ అండి. శారీ నేమ్ అయితే ఐడియా లేదు, కొంచెం షైనింగ్గా ఉంది, లైట్ వెయిట్తో ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. సో మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి 6 మీటర్స్ 30 పాయింట్స్ ఉంటుంది. 5.5 శారీ 80 పాయింట్స్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. మొత్తం రన్నింగ్ కాబట్టి మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. క్రేప్ లైనింగ్ నేను 3.5 మీటర్స్ తీసుకున్నాను. కోన్ షేప్లో వేసుకుని కట్ చేసుకుంటాను కాబట్టి సరిపోతుంది. ఒకవేళ లైనింగ్ కూడా మీకు ఫుల్ సర్కిల్ కావాలనుకుంటే 5 మీటర్స్ తీసుకోండి. కాటన్ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నేనైతే బాడీ పార్ట్ వరకు అయితే యూజ్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే క్రేప్ లైనింగ్ సరిపోతుందంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే శారీలోనే దుపట్టా అనేది కట్ చేసుకున్నానండి. నా మెజర్మెంట్స్ ప్రకారం అయితే శారీలో నాకు దుపట్టా అనేది వచ్చేస్తుంది. మీ మెజర్మెంట్స్ ప్రకారం దుపట్టా వస్తుందా లేదా అనేది ఫస్టే చెక్ చేసుకోండి. 4 మీటర్స్ క్లాత్ అయితే ఫ్రాక్ కోసం పక్కన పెట్టుకోవాలి. ఇది 3/4 ఫ్రాక్ కాబట్టి 4 మీటర్స్ సరిపోతుంది. అదే లాంగ్ ఫ్రాక్ అయితే 4.5 మీటర్స్ అయితే కట్ చేసుకోవాలి. బట్ అప్పుడు మనకి దుపట్టా అనేది రాదండి, ఎందుకంటే 2 మీటర్స్ కంటే తక్కువే ఉంటుంది మిగిలిన క్లాత్. సో దాంతో మనకి దుపట్టా అనేది అవ్వదు కాబట్టి మనకి దుపట్టా అయితే సరిపోదు. మనం తీసుకునే మెజర్మెంట్స్ ప్రకారం ఫస్టే మనకి దుపట్టా వస్తుందా లేదా అనేది అర్థమైపోతుంది. సో మీరు హైట్ ఎక్కువ ఉన్నా వెయిట్ ఎక్కువ ఉన్నా దుపట్టా అనేది ఖచ్చితంగా రాదండి. ఫ్రాక్ కోసం 4 మీటర్స్ క్లాత్ అనేది పక్కన పెట్టుకున్న తర్వాత మనకి మిగిలిన క్లాత్ వచ్చేసి 2 మీటర్స్ 30 పాయింట్స్ అనేది ఉంటుంది. ఆ లెంత్ అనేది మనకి దుపట్టా కరెక్ట్గా సరిపోతుందండి. బట్ విడ్త్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉంటుంది సారీ పన్నా కాబట్టి.
నేనేం చేస్తున్నానంటే ఈ విడ్త్లో 31 ఇంచెసే నేను దుపట్టా కోసం కట్ చేసుకుంటున్నానండి. మిగిలిన క్లాత్ అనేది ఒక 15 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇంకా మనం ఫ్రాక్ కట్ చేసిన తర్వాత క్రాస్ పీసెస్ అనేది మిగులుతాయి కదా, వాటిని యూజ్ చేసుకుని మనం ఇంకా బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చే డిజైనర్ ప్యాటర్న్ కూడా ఈ క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకుంటేనే మనకి క్లాత్ అనేది సరిపోతుంది. మీకు దుప్పట్టా అవసరం లేదనుకుంటే మీరు ఎలా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. ఫస్ట్ నేను ఫ్రాక్ కట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇందులో మిగిలిన సైడ్ పీసెస్తో మనకు అవసరం ఉంది కాబట్టి ఫ్రాక్ కట్ చేసుకుని పక్కన పెట్టేసామంటే తర్వాత బాడీ పార్ట్స్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా 4 లేయర్స్ మీద అయితే క్లాత్ని పెట్టుకోవాలి. ఎక్కడా కూడా ముడతలు అనేది లేకుండా సరిగ్గా పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ ఉన్న కార్నర్లో అయితే నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. 5.5 ఇంచెస్ చొప్పున అయితే కార్నర్ నుంచి మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి. కార్నర్లో టేప్ అనేది కదపకుండా మనం కింద జరుపుకుంటూ 5.5 ఇంచెస్ చొప్పున అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా మార్క్ చేయడం వల్ల 9.5 ఇంచెస్ అనేది వస్తుంది. సో నాకైతే ఈ మెజర్మెంట్ అనేది సరిపోతుందండి. అది కూడా ఎలాగో చెప్తాను. నా హిప్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్, అందులో ఫోర్త్ పార్ట్ అంటే 8 ఇంచెస్ కదా. సో 8 ఇంచెస్కి 1.5 ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను, అందుకే 9.5 ఇంచెస్ అనమాట. నాకు 9.5 ఇంచెస్ కావాలి కాబట్టి నేను ఎప్పుడు ఇలానే మార్క్ చేసుకుంటానండి. మీ నడుం లూజ్ అనేది ఇంకా తక్కువ ఉంటే కొంచెం పైకి మార్క్ చేసుకోండి, అదే కొంచెం ఎక్కువ ఉంటే కిందకి మార్క్ చేసుకోవాలి, అంతేనండి. ఇక్కడ వీడియోలో చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే టేప్తో చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే 9.5 ఇంచెస్ అనేది సరిపోయిందండి. నేను ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి 33.5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. దానికి మనం ఇందాక కార్నర్లో 5.5 ఇంచెస్ అనేది మార్క్ చేసాం కదా, దాన్ని కూడా కలిపేసుకొని ఈ కార్నర్ నుంచి 39 ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే తెలుస్తుంది నేను ఎలా మార్క్ చేస్తున్నాను అనేది. మార్కింగ్ అయితే చేసేసానండి. మీకు ఇక్కడ దూరంగా ఉంది కదా, అందుకే కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను ఎలా మార్క్ చేశాను అనేది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించింది అయితే సారీ అండి, ఇంకా నేను లైనింగ్ కట్ చేయలేదు. లైనింగ్ కట్ చేసినప్పుడు కూడా చూపిస్తాను. అదైతే కోన్ షేప్లో కట్ ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసుకుందాం. లైనింగ్ అయితే ఇలా 2 లేయర్స్ మీద క్లాత్ని ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మనకి ఫోల్డింగ్ ఉన్న ఒక కార్నర్ తీసుకొచ్చి ఇలా కోన్ షేప్లో అయితే వేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను ఎలా వేస్తున్నాను అనేది. ఎక్కడా కూడా ఫోల్డింగ్స్ అనేది లేకుండా చూసుకోండి. లైనింగ్ దగ్గర మార్కింగ్ వచ్చేసి మనం కోన్ షేప్లో వేసుకున్నాం కాబట్టి కార్నర్ నుంచి 12 ఇంచెస్ చొప్పున అయితే నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి. సో నాకు అలవాటే కాబట్టి నేను 12 ఇంచెస్ చొప్పున మార్క్ చేసుకుంటే నాకు హిప్ లూజ్ అనేది 9.5 ఇంచెస్ అనేది వస్తుంది. నాకు తెలుసు కాబట్టి నేను ఇలా మార్క్ చేసేసుకుంటున్నాను. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, మీకు ఇది లూజ్ అనిపిస్తే కొంచెం పైకి మార్క్ చేసుకోండి. అదే ఇంకా లూజ్ కావాలనుకుంటే కొంచెం కిందకి మార్క్ చేసుకోవడమే. ఏదైనా సరే మనం మార్క్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకు తెలుస్తుంది మనకు సరిపోతుందా లేదా అనేది. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అందరి మెజర్మెంట్స్ ఒకలా ఉండవు కాబట్టి పర్ఫెక్ట్గా ఇంతే మెజర్మెంట్ వస్తుందని ఎవరు చెప్పలేరు. మీ మెజర్మెంట్స్ ప్రకారం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ ఫుల్ లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ తీసుకుంటున్నానండి. యాక్చువల్గా నేను 31 ఇంచెస్ తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది. 1 ఇంచ్ కోసం మళ్ళీ జాయింట్ ఎందుకులే అని చెప్పి నేను ఇంకా 30 ఇంచెసే తీసుకుంటున్నాను, లైనింగే కాబట్టి. సో మనం పైన 12 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఆ 12 ఇంచెస్ కూడా కలుపుకొని కార్నర్ నుంచి నేను 42 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే కట్ చేసేసుకుంటున్నానండి. సో ఇక్కడితో అయితే మనకి ఫ్రాక్ పార్ట్ కటింగ్ అనేది పూర్తయిపోయినట్టు. ఈ సైడ్లో ఉన్న జాయింట్ కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ బాడీ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది మీరు చాలా కేర్ఫుల్గా వినాలి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే ప్రతి పాయింట్ కూడా మీరు క్లియర్గా వినాలి. నేను కొంచెం స్లోగానే చెప్తాను, అయినా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా నేను న్యూస్ పేపర్ మీద కటింగ్ అనేది చూపిందాం అనుకున్నానండి, బట్ ఇందులో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. న్యూస్ పేపర్ మీద పాయింట్స్ అనేది కనిపిస్తాయో లేదో అని చెప్పి నేను మళ్ళీ వైట్ పేపర్ అనేది తీసుకున్నాను. ఈ పేపర్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకోండి. ఫస్ట్ మనం బాడీ ఫుల్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. నా బాడీ ఫుల్ లెంత్ వచ్చేసి 13.5 ఇంచెస్ అండి. కుట్టు కోసం ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 14.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి నేను 5.7కి అయితే మార్క్ చేసుకుంటున్నానండి.
షోల్డర్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలంటే మన ఫుల్ షోల్డర్ ఎంత ఉందో ముందు చెక్ చేసుకోవాలి. సో నా ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. అందులో హాఫ్ అంటే 7 కదా. సో 7 మనం పెట్టుకోకూడదు డీప్ నెక్స్ పెట్టుకున్నప్పుడు. అందులో 1.25 ఇంచు కానీ లేదా 1.5 ఇంచు కానీ తగ్గించుకొని మిగిలిందైతే మనం షోల్డర్ కింద పెట్టుకోవాలి. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడు నా షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ అని చెప్పాను కదా, అందులో నేను 1.25 ఇంచు అనేది తగ్గించుకొని మిగిలింది 5.7 కదా, అదే నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి నేను 6.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం ఎలా మెజర్ చేసుకోవాలంటే మనకి ఒరిజినల్ షోల్డర్ లెంత్ అనేది ఉంది కదా 7 ఇంచెస్. సో అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని 6.5 ఇంచెస్కి అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే మనం ఇప్పుడు షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో దాన్నే ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ కూడా మార్క్ చేసేసుకుంటారు. అలా తీసుకుంటే మీకు కొంచెం చంక దగ్గర పట్టినట్టు ఉంటుందండి. మనకి ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుని ఇక్కడ మనం ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలండి. మీకు అర్థమవుతుంది కదా. తర్వాత ఇక్కడ మనం లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ అంటే 9 ఇంచెస్ కదా. సో 9 ఇంచెస్ అనేది ఇక్కడ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ అనేది 32 ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ అంటే 8 ఇంచెస్ కదా. ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటున్నాం కాబట్టి 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకుని 9.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ మార్జిన్ కోసం పేపర్ మీద 1.5 ఇంచే మిగిలిందండి. అందుకే నేను పైన కూడా హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసి మార్క్ చేసుకున్నాను. మళ్ళీ మీరు ఏదో కన్ఫ్యూజ్ అవుతారు నేను పైన ఏదో మార్క్ చేసుకుంటున్నానని. ఏం కాదండి, నాకు 1.5 ఇంచే కింద మార్జిన్ కోసం ఉంది కాబట్టి పైన కూడా 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ లైన్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ కార్నర్లో 1.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ అనేది మనం ఎంత తీసుకున్నామో అందులో హాఫ్కి అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం కార్నర్లో పెట్టుకున్న మార్కింగ్ని కలుపుకుంటూ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత నెక్ విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలి. సో మనకి నెక్ విడ్త్ వచ్చేసి 2.7కి అయితే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత మనం నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. నార్మల్గా అయితే నేను 5.5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ నెక్ డీప్ అనేది పెట్టుకుంటాను. బట్ ఈ మోడల్కి కొంచెం డీప్ ఉంటేనే బాగుంటుంది, అందుకే 6.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుని ఇక్కడ బాక్స్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం నెక్ డౌన్ నుంచి 1.5 ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనం నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. స్వీట్ హార్ట్ షేప్ నెక్ అంటారు కదా, ఆ షేప్లో అయితే డ్రా చేస్తున్నానండి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను ఎలా డ్రా చేస్తున్నాను ఏంటి అనేది. ఈ ప్యాటర్న్కి ఈ నెక్ మోడల్ అయితేనే లుక్ వస్తుంది.
ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ పైనుంచి కూడా 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇంకా మిగిలింది మనకి 2 ఇంచెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం బాడీ మిడిల్ నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఆ మార్కింగ్ని మనం కింద వరకు కూడా లైన్ డ్రా చేసేసుకోవాలి. తర్వాత 10 ఇంచెస్ దగ్గర 2.5 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్స్ అనేది చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ దగ్గర మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫస్ట్ చిన్న లైన్సే డ్రా చేశానండి, మీరైతే చివరి వరకు డ్రా చేసేసుకోండి, ఎలాగో అవసరం ఉంటుంది మనకి. మనం ఇందాక 3.5 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 3 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. సో ఇక్కడ మార్క్ చేసుకుని లైన్ కూడా డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రిన్సెస్ కట్ కోసం అయితే ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకోవాలండి. మనం బాడీ ఎడ్జ్లో ఈ లైన్కి ఇటు పక్కన ఒక 3/4 ఇంచుకి అటు పక్కన 1 ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. నేను ఇక్కడ రాసి కూడా చూపిస్తున్నానండి, మీకు అర్థమవుతుందని. కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఇటు పక్కన 1 ఇంచుకి మార్క్ చేసుకున్నాను, అటు పక్కన 3/4 ఇంచుకి మార్క్ చేసుకున్నాను. మన మెజర్మెంట్స్ ప్రకారం అయితే మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. నాకైతే ఎప్పుడు ప్రిన్సెస్ కట్ అనేది ఇదే మెజర్మెంట్స్ అనేది తీసుకుంటాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని అయితే మనం 2.5 ఇంచెస్ దగ్గర పైన మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు లైన్స్ కింద అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర నుంచి మన నెక్ పాయింట్ వరకు ఎంత లెంత్ ఉందో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో 3 ఇంచెస్ అయితే ఉంది. సో ఇదే 3 ఇంచెస్ని మనం టేప్ని ఇంకొంచెం కిందకి జరుపుకొని మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ పాయింట్ దగ్గర నుంచి 1.25 ఇంచు డౌన్లో ఈ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సేమ్ ఇలానే మళ్ళీ కొంచెం టేప్ని జరుపుకొని మళ్ళీ ఒక 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా మనం 2 మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి. మనం నెక్ పాయింట్ దగ్గర నుంచి 1.25 ఇంచు డౌన్లో ఒక మార్కింగ్, ఆ పాయింట్ దగ్గర నుంచి ఇంకొక 1.25 ఇంచు డౌన్లో ఇంకొక మార్కింగ్ అనమాట. మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుకుంటూ మనం ఇక్కడ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. చూడండి, నెక్ పాయింట్ దగ్గర నుంచి నేను ఎలా అయితే మార్క్ చేస్తున్నానో అలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ డ్రా చేసేసుకున్నాం కదా, తర్వాత ప్రిన్సెస్ కట్ షేప్ కూడా నేను డ్రా చేసేసుకుంటున్నానండి. నేను ఫ్రీ హ్యాండ్తో కూడా ఈ షేప్ అనేది డ్రా చేసేసుకుంటానండి. బట్ మీకు అర్థం అవ్వదని చెప్పి ఇలా పాయింట్స్ అనేది పెట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేశాను. మీకు ఎంతవరకు అర్థమైంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నాకు కూడా తెలియాలి కదా నేను అర్థమయ్యేలా చెప్తున్నానో లేదో అనేది. ఒకవేళ సరిగ్గా చెప్పకపోతే నెక్స్ట్ వీడియోస్లో అయినా ఇంకొంచెం క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. తర్వాత ఈ లైన్ కూడా మనం చివరి వరకు మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత నేను ఆర్మ్ హోల్లో కూడా మార్క్ చేసేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా కట్ చేస్తున్నానో. మళ్ళీ మీరు ఏమైనా తేడాగా కట్ చేశారంటే మొత్తం పాడైపోతుంది. సో దీన్ని బేస్ చేసుకుని మనం క్లాత్ మీద మార్క్ చేసుకుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లాత్ మీద మార్కింగ్ చేసినప్పుడు కూడా మనం యాజ్ it is ఇలాగే మార్క్ చేసేసుకుని కట్ చేసుకోకూడదు. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. అవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పేపర్ పార్ట్స్ని బేస్ చేసుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి కింద లైన్స్ అనేది డ్రా చేసుకున్నాం కదా ప్రిన్సెస్ కట్ కోసం. సో దాన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. మీరు కావాలంటే పిన్ కూడా చేసేసుకోవచ్చు. లైనింగ్ని అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఫోల్డింగ్ అనేది నా వైపు ఉండేలాగా పెట్టుకున్నానండి. దాని మీద ఈ ఫోల్డ్ చేసుకున్న పేపర్ కటింగ్ అనేది పెట్టుకుని as it is first marking అనేది చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత పేపర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ వైపు ఉంది కదా, సో అటుపక్కనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకుని ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి.
మనం ఇంకా బ్యాక్ బాడీ పార్ట్ అనేది కట్ చేయలేదు కదా, దాన్ని అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ బాడీ పార్ట్ కోసం ఏ మెజర్మెంట్స్ అయితే పెట్టుకున్నామో అవే మెజర్మెంట్స్ అనేది ఇక్కడ కూడా నేను మార్క్ చేస్తున్నానండి. ఎటువంటి చేంజెస్ లేవు. ఒక చిన్న చేంజ్ ఏంటంటే మనం ప్రిన్సెస్ కట్ కోసం హిప్ లూజ్కి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అనేది కలుపుకుని 9.5 ఇంచెస్ అనేది తీసుకున్నాను. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనం డాట్స్ వేసుకుంటాం కాబట్టి 1 ఇంచ్ సరిపోతుంది. సో 9.5 ఇంచెస్ ఫ్రంట్ తీసుకున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి 9 ఇంచెసే తీసుకున్నాను, అంతేనండి. మీకు ఇందాక అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మామూలుగా చెప్పేస్తున్నానండి. బాడీ ఫుల్ లెంత్ వచ్చేసి 14.5 ఇంచెస్, షోల్డర్ లెంత్ వచ్చేసి 5.7కి అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నాను. హిప్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ కదా, డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని 9 ఇంచెస్ ప్లస్ ఖర్చు కోసం 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ లైన్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ తీయడం కోసం కార్నర్లో 1.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఆర్మ్ హోల్ డౌన్లో హాఫ్కి మనం మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మార్క్ చేసేసుకొని ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నానని అనుకోకండి, మీకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడే అన్నీ డీటెయిల్డ్గా చెప్పాను. సో అదే కటింగ్ కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్గా చెప్పాను, టైం వేస్ట్ ఎందుకని చెప్పి. మీరు నా పాత వీడియోస్ చూసుంటే అర్థమవుతుంది, నేను బాడీ పార్ట్స్కి సైడ్స్లో కొంచెం క్లాత్ అనేది కట్ చేస్తానండి. బట్ నేను ఈ డ్రెస్కి అయితే కట్ చేయలేదు, ఎందుకంటే ఈ మోడల్ ట్రై చేయడం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అండి. సో మళ్ళీ రిస్క్ ఎందుకులే ఆ క్లాత్ కట్ చేయడం అని చెప్పి ఇంకా అలా వదిలేశాను. ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటే మనం స్టిచ్ చేసుకున్నప్పుడన్నా కట్ చేసుకోవచ్చు, మనం అప్పుడు మెజర్ చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. మనం ఇందాక ఫ్రంట్ మెయిన్ బాడీ పార్టే కట్ చేసుకున్నామండి. ప్రిన్సెస్ కట్కుండే బాడీ పార్ట్స్ అయితే కట్ చేయలేదు కదా, సో అవైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇదైతే ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్ అండి. సో ఇవి మనకి 2 పీసెస్ కట్ చేసుకోవాలి. సో మనకి ఏ షేప్లో ఉందో ఫస్ట్ యాజ్ it is అలానే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్కి చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మళ్ళీ మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసుకోవాలి.
ఇంకా లాస్ట్ కటింగ్ అండి, మనకి ప్రిన్సెస్ కట్ మిడిల్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటే అయిపోతుంది. మీకు ఇక్కడ సైడ్లో చూస్తున్నారు కదా, ఫస్ట్ కట్ చేశాను, రాంగ్ కట్ చేశానని అది పక్కన పెట్టేశాను, మళ్ళీ కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి పేపర్ కటింగ్ ఫోల్డింగ్ అనేది క్లాత్ మీద కూడా ఫోల్డింగ్ వైపే పెట్టుకోవాలి. పెట్టుకుని first as it is marking అనేది చేసేసుకోవాలి. ఇది కొంచెం కేర్ఫుల్గా చూడండి, మన నెక్ దగ్గర ఎక్స్ట్రా మార్క్ చేయాల్సిన అవసరం లేదు, అది అలా వదిలేసి అక్కడి నుంచి ఈ చుట్టూ కూడా మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఓకే, మీకు అర్థమవుతుందా? సో నెక్ దగ్గరే మనం ఎక్స్ట్రా అనేది కట్ చేయకూడదు, మిగిలిన మూడు చోట్ల కూడా మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడితో అయితే మనకి కటింగ్ అనేది పూర్తి అయిపోయిందండి. సేమ్ ఇలానే క్రేప్ లైనింగ్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. అవైతే లైనింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా ఫస్ట్ కట్ చేసుకొని ఈ లైనింగ్ని అయితే దానికి జాయిన్ చేసేయాలి. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న పార్ట్సే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. అంటే స్టిచ్చింగ్ వీడియోలో ఇది కూడా ఇంక్లూడ్ చేశానంటే వీడియో లెంత్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది, అందుకే నేను జాయిన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇది ఎలా జాయిన్ చేసుకోవాలో అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి ఇంకా చూపించలేదండి. ఈ వీడియోలో నేను ఫ్రంట్ నెక్ కటింగ్ ఒకటే చూపించానండి, బ్యాక్ నెక్ అనేది చూపించలేదు కదా, ఎందుకంటే నేను స్టిచ్ చేసినప్పుడు కట్ చేసుకుందాం అనుకున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.